భారతీయ సమాజము సంస్కృతి పైన బౌద్ధ మతం యొక్క ప్రభావం ఎలా ఉండేది అనే విషయం తెలుసుకుందాం. బౌద్ధ మతము 2500 సంవత్సరం క్రితము భారతదేశంలో స్థాపించబడింది. అది అచిరకాలంలోనే ఆసియా ఖండంలోని ఇతర దేశాలకు వ్యాపించి నేడు కూడా అక్కడ విరాజిల్లుతున్నది. కానీ అది భారతదేశంలో 1000 ఏండ్లకు పూర్వము అంతర్ధానమైంది, అంటే అదృశ్యమైనది. ఒకప్పుడు దేశం నలుమూలలా విస్తరిల్లిన మతము నేడు మన దేశంలో నామమాత్రంగా ఉన్నట్లు తోచవచ్చు. కానీ మన సమాజంపై, సంస్కృతిపై బౌద్ధమత ప్రభావం తాలూకు ఛాయలు మాత్రము సుస్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. దీనికి నైతిక జీవితము ఆధారంగా చేసుకోవాలని చెప్తున్నారు. బుద్ధుడు ప్రతిపాదించిన అష్టాంగ మార్గము మానవ జీవితానికి నీతియే మూలమతమన్న వాస్తవాన్ని నొక్కి చెప్పింది. ముఖ్యంగా సత్య అహింసలకు భారతీయ విధానంలో అత్యంత ప్రాధాన్యం కల్పించింది. ఆత్మహింస, పరమహింస రెండూ పనికిరావని దాటింది. అంటే ఇతరులను హింసించడం చేయకూడదు, మనల్ని మనం హింసించుకోను చేయకూడదు. బుద్ధుడు ప్రతిపాదించిన మధ్య మార్గము ఆచరణయోగ్యమై అలరారుతూ ఉన్నది. యజ్ఞయాగాదులు, పూజా పునస్కారాలు వ్యర్థమైనవని, నైతిక ప్రవర్తన ఒక్కటే జీవితాధారమని నిరూపించింది. బౌద్ధమత ప్రభావానికి లోబడి చక్రవర్తులు తమ సామ్రాజ్యంలో జంతుబలిని నిషేధించడం వలన పశు సంపద వృద్ధి పొందినది. ఇక సర్వమానవ సమానత్వం. బుద్ధుడు అవతరింపక ముందు భారతదేశంలో వర్ణభేదాలు వెర్రితలలేశాయి. బ్రాహ్మణాధిక్యం పెచ్చి పెరిగి సామాజిక జీవితంలో సమతౌల్యం దెబ్బతినే పరిస్థితి దాపురించింది. అట్టి స్థితిలో బౌద్ధమతం నెలకొని వర్ణ వ్యవస్థ తీరుతెన్నులను ఖండించింది. ఈ మతం యొక్క సిద్ధాంతాల ప్రకారము జన్మతః మానవులందరూ సమానులే, కేవలం మంచి చెడు గుణాలను బట్టే హెచ్చు తగ్గులు ఏర్పడ్డాయి. వర్ణ విభేదంతో సంబంధం లేకుండా ఎవరైనా బౌద్ధ మతం స్వీకరించి స్వయం కృషి వల్ల నిర్వాణం పొందవచ్చు, అంటే మోక్షం పొందవచ్చు. బౌద్ధ సంఘంలోని సంఘ జీవితము వల్ల సౌభాతృత్వ భావము పెంపొందిస్తుంది. ఈ భావాలే తరువాత వచ్చిన సంస్కర్తలందరికీ ఆదర్శము అయినాయి. ఇక కులాల స్థితిగతుల్లో కూడా మార్పులు వచ్చాయి బౌద్ధ మతము మన దేశంలో ఆవిర్భవించడం వల్ల. బౌద్ధ మత ప్రచారం వల్ల సంఘంలో బ్రాహ్మణుల యొక్క ఆధిక్యత సన్నగిల్లినది. బ్రాహ్మణేతరుల ఆధిక్యత పెరిగింది. అంటే బ్రాహ్మణులు కాని వారి యొక్క సంఖ్య పెరిగిందనమాట. బ్రాహ్మణులు మేల్కొని బౌద్ధ మతంలోని మేలి గుణాలను స్వీకరించి తమను తాము సంస్కరించుకున్నారు. పవిత్ర జీవిత విధానాల వల్ల అహింస, అవలంబనం వల్ల సంఘంలో గౌరవం సంపాదించడమే కాక వైదిక మతాన్ని నవ్యోత్తేజంతో పునరుద్ధరించారు. బౌద్ధ మతం ఇచ్చిన ప్రోత్సాహం వల్ల శూద్రులలో చైతన్యం, విజ్ఞానాన్ని కలిగింది, పెంపొందించుకున్నారు. గౌరవప్రదమైన వృత్తులు స్వీకరించారు. కొందరు సైన్యాధిపతులు కూడా అయ్యారు, కొందరు రాజులైనారు. ఇక సమాజంలో స్త్రీలకు గౌరవం. సూత్రయుగంలో సన్నగిలిన స్త్రీజాతి గౌరవాన్ని బౌద్ధ మతము పునరుద్ధరించింది. అంటే వేదయుగంలో సన్నగిలిన స్త్రీజాతి యొక్క గౌరవాన్ని బౌద్ధ మతము పునరుద్ధరించింది. అన్ని విషయాల వారు పురుషులతో సమానులని గుర్తింపబడింది. బౌద్ధ మతంలోనూ సంఘంలోనూ వారికి అర్హతమైన స్థానం కల్పింపబడింది. స్త్రీలు కూడా నిర్వాణం పొందవచ్చునని అంగీకరించారు. స్త్రీలు అనేకులు బౌద్ధ మతంలో చేరి సన్యాసులుగా రూపొందారు. సంఘమిత్ర వంటి వారు మత ప్రచారం కూడా చేశారు. ఇక ఈ బౌద్ధ మతం భారతదేశంలో వ్యాప్తి చెంది దాని యొక్క ప్రభావాన్ని చూపించిన విషయాల గురించి మరి ఒక సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.